నమస్కారం. ఏ పూజ చేసినా పసుపు గణపతిని ముందుగా ఎందుకు పూజిస్తాం? ఎందుకంటే సమస్త కార్యములు నిర్విఘ్నంగా జరగడానికి ముందుగా విఘ్నేశ్వరుణ్ణి పూజిస్తాం. ఏ పూజ చేసినా, వ్రతం చేసినా, శుభకార్యం చేసినా ప్రతి పని ముందు పసుపు విఘ్నేశ్వరుణ్ణి పూజించాలి. దానికి ఒక కథ ఉంది. అదేమిటంటే, పూర్వం త్రిపురాసురులు అనే రాక్షసులు ఉండేవారు. వారు బ్రహ్మదేవుల వారిచే అనేక వరములను పొందారు. వారు ఆ వర బల గర్వంతో ఆకాశంలో 3 నగరాలను నిర్మించుకున్నారు. నిర్మించుకుని దేవతలను, సమస్త లోకాలను బాధించసాగారు. వారి బాధలను భరించలేక దేవతలు, ప్రజలు పరమేశ్వరుల వారిని ప్రార్థించారు. అప్పుడు పరమేశ్వరుల వారు వారందరికీ అభయమిచ్చారు. పరమేశ్వరుల వారు అప్పుడు నందీశ్వరుణ్ణి పిలిచి నందీశ్వరునితో, నీవు ఆ 3 నగరాలను నీ కొమ్ములతో ఎత్తి పట్టుకో అన్నారు. అప్పుడు పరమేశ్వరుల వారు నందీశ్వరుని కొమ్ములపై ఎత్తి ఉన్న ఆ 3 నగరాలను త్రిపురాసురులతో సహా సంహరించారు. ఆ సమయంలో నందీశ్వరుని కొమ్ము ఒకటి తెగి పడిపోయింది. అదే పసుపు కొమ్ము. దానితో నందీశ్వరునికి చాలా దుఃఖం కలిగింది. అప్పుడు వినాయకుల వారు ఆ కొమ్ము ఎక్కడ పడిందో వెతికి తీసుకువచ్చారు. కొమ్ము దొరికినందుకు నందీశ్వరుల వారు చాలా సంతోషించారు. అది చూసిన పరమేశ్వరుల వారు నందీశ్వరునితో, ఓ nandhi, నీ పసుపు కొమ్ము పడిన చోట ఒక పసుపు కొమ్ము మొలిచింది. ఆ పసుపు కొమ్ములతో చేసిన చూర్ణంతో పసుపు వినాయకుణ్ణి చేసి ముందుగా అందరూ పూజిస్తారు. నేను నీకు ఇస్తున్న వరం ఇదే అని చెప్పారట. ఆ పసుపు కొమ్ముల చూర్ణంతో పసుపు వినాయకుణ్ణి చేయటం అప్పటి నుండి మొదలైందట. అందుకే విఘ్నేశ్వరుల వారు ఆదిదేవుడు, ప్రథమ పూజ్యులు అయ్యారు. వినాయకుని పూజలో అతి ముఖ్యమైనది మన మనస్సును స్థిరంగా ఉంచి స్వామికి ఎదురుగా కూర్చుని ధ్యానం చేయటం. వినాయకుల వారు కుదురుగా కూర్చునే వాళ్ళంటే చాలా ఇష్టమట. ఎందుకంటే ఆయన చాలా స్థిరంగా ఉంటారు. అందుకే పూజలో స్వామివారిని ఉద్దేశించి స్థిరోభవ, వరదోభవ, సుప్రసన్నోభవ, స్థిరాసనం కురు అని చదువుతారు. అందుకే రోజు వినాయకుల వారికి స్థిరంగా కూర్చుని పూజ చేయటం ప్రయత్నం చేయండి. అలా రోజు చేయటం వల్ల విఘ్నేశ్వరుని అనుగ్రహం మనకు కలిగి మనం చేసే ప్రతి పనిని శ్రద్ధగా చేయడానికి, జ్ఞాపక శక్తి పెరగడానికి, ప్రతి విషయము త్వరగా అర్థం కావడానికి బాగా ఉపయోగపడుతుంది. ganapathi ఆరాధనను మన నిత్య జీవితంలో భాగం చేసుకోవాలి. నేస్తమా, మీరే ఆలోచించండి. పిలిస్తే పలికే దైవం విఘ్నేశ్వరుడు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.